Welcome DSC aspirants, welcome to Ravi's GK channel. ఇతర పోటీ పరీక్షలు మరియు డిఎస్సికి చదువుతున్నటువంటి అందరికీ ఉపయోగపడేలా క్రీడా రంగానికి సంబంధించినటువంటి అంశాలు డిస్కస్ చేస్తున్నాం. ఇందులో భాగంగానే చాలా ముఖ్యమైనటువంటి క్రీడా అంశము ఇప్పుడు మనం చూద్దాము. అదేమిటంటే WPL 2025. ఈ WPL అంటే ఏమిటి, ఇది ఎన్నో ఎడిషను, ఎప్పుడు మధ్య ఏ ఏ తేదీల మధ్య జరిగింది అన్నది ఒకసారి చూద్దాం. WPL అంటే ఉమెన్స్ are women premier league అంటారు. ఉమెన్ ప్రీమియర్ లీగ్, ఇది క్రికెట్కి సంబంధించినటువంటి అంశం. ఈ ఉమెన్ ప్రీమియర్ లీగ్ లేదా దీన్నే సింపుల్గా మహిళల IPL అని కూడా పిలుస్తారు, ఉమెన్ IPL. ఈ ఉమెన్ IPL ఈ సంవత్సరం జరగడం ఇది మూడవది. మొట్టమొదటిది 2023లో జరగగా, రెండవది 2024 లాస్ట్ ఇయర్, ఇప్పుడు మూడవ సీజన్ జరిగింది. ఈ మూడవ సీజను ఎప్పుడు ప్రారంభించబడిందంటే ఫిబ్రవరి 14వ తేదీన ప్రారంభించబడి మార్చి 15 వరకు నిర్వహించబడింది. ఫిబ్రవరి 14 నుండి మార్చి 15 వరకు నిర్వహించబడింది. ఇది భారత్లోనే జరుగుతుంది. దీనిని BCCI, Board of Control for Cricket in India నిర్వహిస్తుంది. అయితే దీనిని టైటిల్ స్పాన్సరర్గా ఎవరు వ్యవహరించారు అంటే టాటా IPL అని పిలుస్తారు దీన్ని. అయితే ఇది ఏ ఫార్మాట్లో జరుగుతుంది అంటే T20 ఫార్మాట్లో జరుగుతుంది. T20 ఫార్మాట్లో జరిగే ఇందులో మొత్తం మనకి 5 జట్లు పాల్గొన్నాయి. ఈ 5 జట్లని ఒక్కసారి మనం చూసేద్దాం. ఒకటి ముంబై ఇండియన్స్. ఈ ముంబై ఇండియన్స్కి సంబంధించి కెప్టెన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు అంటే హర్మన్ ప్రీత్ కౌర్ అంటారు. హర్మన్ ప్రీత్ కౌర్ ముంబై Indians captain. అలాగే ఇంకొక జట్టు Royal Challengers Bengaluru. Royal Challengers Bengaluru అనేటువంటి జట్టు ఉంది. ఈ రాయల్ ఛాలెంజర్స్ RCB అంటారు. ఈ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి కెప్టెన్గా స్మృతి మంధాన వ్యవహరిస్తున్నారు. అలాగే మూడవ జట్టు ఢిల్లీ క్యాపిటల్స్. ఢిల్లీ క్యాపిటల్స్. ఈ ఢిల్లీ క్యాపిటల్స్కి సంబంధించిన కెప్టెను మెగ్ లానింగ్, ఒక ఫారినరు మెగ్ లానింగ్. ఆమె ఆస్ట్రేలియాకి చెందినటువంటి ఆమె ఢిల్లీ క్యాపిటల్స్కి కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. నెక్స్ట్ మనకి నాలుగవ జట్టు UP Warriors. ఈ యూపీ వారియర్స్ జట్టుకి దీప్తి శర్మ మన భారతీయ మహిళ కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. నెక్స్ట్ నాలుగవది Gujarat Giants or Giants, Gujarat Giants అంటారు. ఈ గుజరాత్ జెయింట్స్ కి కెప్టెన్ గా అష్లీ గార్డ్నర్ వ్యవహరిస్తున్నారు. ఆమె కూడా ఆస్ట్రేలియాకి చెందినవారు. అయితే ఇందులో మనకి ఢిల్లీ క్యాపిటల్స్ కి గుజరాత్ జెయింట్స్ కి అనేటువంటి రెండు జట్లకి ఇద్దరు ఫారినర్స్ కెప్టెన్స్. అంటే రేపు ప్రశ్న ఎలా వస్తుందంటే, మహిళల ఐపీఎల్లో విదేశీయులు కెప్టెన్లుగా కలిగిన జట్లను గుర్తించండి అంటే Delhi Capitals, Gujarat Giants or Giants. Delhi Capitals కేమో మెగ్ లానింగ్ ఆస్ట్రేలియా, గుజరాత్ జెయింట్స్ కేమో అష్లీ గార్డ్నర్ ఆస్ట్రేలియా, ఇద్దరు ఆస్ట్రేలియా వాళ్ళే. నెక్స్ట్ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది, గుర్తుపెట్టుకోండి. జనరల్గా పురుషుల ఐపీఎల్లో ప్రజెంట్ ఈ వీడియో చేసిన రోజుకైతే జరుగుతూ ఉంది. పురుషుల ఐపీఎల్లో 10 జట్లు ఉంటాయి, మహిళల ఐపీఎల్లో 5 జట్లే ఉన్నాయి. అయితే ఈ పురుషుల జట్లకి మహిళల జట్లని లింక్ చేసేసి ప్రశ్న ఎలా అడగొచ్చో ఒకసారి మనం చూద్దాం. పురుషుల ఐపీఎల్కి మహిళల ఐపీఎల్కి కామన్గా ఉన్న జట్టు పేర్లను గుర్తించండి అని అడుగుతారు. చూడండి, ఇక్కడ నేను రాసిన మొదటి 3 జట్లు కామన్గా ఉంటాయి. పురుషుల ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ ఉంది, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఉంది, ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఉంది, గుజరాత్ టైటన్స్ ఉంది అక్కడ, కానీ ఇక్కడ గుజరాత్ జెయింట్స్ అంటారు. యూపీ వారియర్స్ కి సంబంధించి అక్కడ జట్టు అయితే లక్నో సూపర్ జెయింట్స్ అని ఉంది, కానీ ఇక్కడ యూపీ వారియర్స్ ఉంది. కాబట్టి మొదటి 3 జట్లే ఐపీఎల్లోను మామూలు మహిళల ఐపీఎల్లోను కంబైన్డ్గా ఉన్నటువంటి జట్లు. ఈ 5 జట్లు కూడా మొత్తము 22 మ్యాచ్లని ఆడడం జరిగింది, 22 మ్యాచెస్ T20 ఫార్మాట్లో. అయితే సుమారుగా 4 స్టేడియంలలో, భారత్లో 4 స్టేడియంలలో ఈ టోర్నమెంట్ జరిగింది. ఒకటి మనకి బెంగళూరులో జరిగింది, 2 లక్నోలో జరిగినాయి, 3 ముంబైలో జరిగింది, 4 వడోదర గుజరాత్లో జరిగింది. ఇందులో మనకి ఢిల్లీ క్యాపిటల్స్కి సంబంధించి స్టేడియం లేదు. చూసుకోండి, బెంగళూరుకి బెంగళూరు ఉంది, లక్నోకి యూపీ ఉంది, ముంబైకి ముంబై ఉంది, వడోదరాకి గుజరాత్ ఉంది. ఒక్క ఢిల్లీ క్యాపిటల్స్కే హోమ్ గ్రౌండ్ లేదు అని అర్థం ఇక్కడ. అయితే ఫైనల్కు చేరినటువంటి జట్లు ఏమిటి అంటే MI Mumbai Indians and DC Delhi Capitals. Mumbai Indians Delhi Capitals ఫైనల్కు చేరితే ఫైనల్ ముంబైలో ఉన్నటువంటి బ్రబోర్న్ స్టేడియంలో నిర్వహించబడింది. బ్రాబోర్న్ స్టేడియం అంటారు. ఈ బ్రబోర్న్ స్టేడియంలో ముంబై ఇండియన్స్ మొదట బ్యాటింగ్ చేసి ఫైనల్లో 149 పరుగులు చేసింది, 7 వికెట్లు కోల్పోయి. ఢిల్లీ క్యాపిటల్స్ 20 ఓవర్లలో 141 పరుగులు చేసి 9 వికెట్లు కోల్పోగా ముంబై ఇండియన్స్ విజేతగా నిలిచింది. మరి 2025 మహిళల IPL విజేత ఎవరంటే ముంబై ఇండియన్స్. ముంబై ఇండియన్స్ కి ఇది రెండవ మహిళల IPL title. గతంలో మనకి 2023లో జరిగిన మొట్టమొదటి ఉమెన్ IPLలో దీనిని ముంబై ఇండియన్స్ గెలుపొందడం జరిగింది. ఫైనల్లో మనకి చాలా అద్భుతంగా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ముంబై ఇండియన్స్ కెప్టెన్ అయినటువంటి హర్మన్ ప్రీత్ కౌర్ నిలిచారు. Champions Mumbai Indians, runners up Delhi Capitals. 2023 తర్వాత ముంబై ఇండియన్స్ కి ఇది రెండవ ఉమెన్ IPL title. మధ్యలో 2024లో రెండవ ఉమెన్ IPL జరిగింది. దానిని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు RCB గెలిచింది. అయితే ఈ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసినటువంటి వారికి మనం ఆరెంజ్ క్యాప్ అనే అవార్డుని ఇస్తారు. 2025 ఉమెన్ IPLలో ఆరెంజ్ క్యాప్ని not Sciver brunt అనేటువంటి ప్లేయరు ముంబై ఇండియన్స్ ఆడారు. ముంబై ఇండియన్స్ ఆడినటువంటి ఈమె 523 పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ని గెలుపొందింది. Orange cap Nat Sciver Brunt. ఎవరైతే అత్యధిక పరుగు IPLలో చేస్తారో వారికి ఆరెంజ్ క్యాప్ ఇస్తారు. ఈ not Sciver brunt అన్న ఈమె ఇంగ్లాండ్కి చెందిన ప్లేయర్. మరి మోస్ట్ వికెట్స్ తీసినటువంటి ప్లేయర్కి పర్పుల్ క్యాప్ అవార్డు ఇస్తారు. ఈ పర్పుల్ క్యాప్ అవార్డుని 2025 మహిళల IPLలో అమీలియా కెర్కి ఇచ్చారు. ఈమె ఒరిజినల్ గా న్యూజిలాండ్కి చెందినటువంటి ప్లేయర్. ఈమె కూడా ముంబై ఇండియన్స్ కే ఆడారు. ఈమె 18 వికెట్లని తీసుకోవడం జరిగింది. 18 wickets she took. అలాగే IPL point of వ్యూలో మనకి ఆక్షన్ జరుగుతుంది, వేలం పాట. ఇందులో మహిళల IPL కి సంబంధించిన వేలం పాట 2024 డిసెంబర్ 15వ తేదీన జరగగా, బెంగళూరులో జరగగా, అత్యధిక విలువైన, సారీ, అత్యధిక ధరకు అమ్ముడైన ప్లేయర్గా మహిళల్లో సిమ్రన్ షేక్ నిలిచారు. ఈ సిమ్రన్ షేక్ అన్నటువంటి ఈమె 1.90 కోట్లు, సుమారు 2 కోట్లు అన్నమాట. 1 కోటి 90 లక్షల రూపాయలకి ఈ సిమ్రన్ షేక్ ని గుజరాత్ గెయిన్స్ అనే జట్టు కొనుగోలు చేసింది. అలాగే youngest player in WPL auction, women premier league లో వేలంలో అతి చిన్న వయసులో కొనుగోలైనటువంటి ఆమె అన్షు నగర్, 13 సంవత్సరాల వయసు, అన్సోల్డ్, కాకపోతే అమ్ముడు అవ్వలేదు.
అలాగే విదేశాల నుంచి అత్యధిక ధరకు అమ్ముడైనటువంటి ప్లేయరు ధీరేంద్ర ధాటిన్ అనే వెస్టిండీస్ ప్లేయరు 1.70 కోట్లకి గుజరాత్ జెయింట్సే కొనుగోలు చేసింది. మరి పురుషుల ఐపీఎల్ ఉంది కదా, ఈ పురుషుల ఐపీఎల్లో అత్యధిక ధరకి అమ్ముడైనటువంటి ఆటగాడు రిషబ్ పంత్. ఈ రిషబ్ పంత్ ఏకంగా ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధరకి అమ్ముడయ్యాడు. 27 కోట్లకి లక్నో సూపర్ జెయింట్స్ అనే జట్టు పురుషుల ఐపీఎల్ విభాగంలో రిషబ్ పంత్ని కొనుగోలు చేసింది. అంటే most expensive player in IPL, Indian Premier League లో Rishabh Pant LSG 27 crore. Youngest player in picked in IPL, ఐపీఎల్లో కొనుగోలు చేయబడిన యంగెస్ట్ ప్లేయర్ ఎవరంటే రాజస్థాన్ రాయల్స్ ఆడిన వైభవ్ సూర్యవంశీ, రాజస్థాన్ రాయల్స్ 1.1 క్రోర్కి కొనుగోలు చేయబడ్డారు. విదేశాల నుండి అత్యధిక ధరకి అమ్ముడైనటువంటి మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఓవర్సీస్ ప్లేయర్ ఎవరంటే జాస్ బట్లర్, 15.75 కోట్లకి ఈయన్ని జాస్ బట్లర్ని గుజరాత్ టైటన్స్ అనే జట్టు కొనుగోలు చేసింది. గుజరాత్ టైటన్స్. ఈ ఐపీఎల్ ఆక్షన్ 2025 సౌదీ అరేబియాలోని జెడ్డాలో నవంబర్ 24, 25 తేదీల్లో 2024లో జరిగింది. ఇది ఐపీఎల్ మరియు మహిళల ఐపీఎల్కి సంబంధించిన కీలకమైనటువంటి సమాచారం. Thank you very much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.